హాయ్ ఫ్రెండ్స్, ఈ ఈరోజు మనకు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ నాగరత్నమ్మ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. ఆమె చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, ఒక బెంచ్ ఇచ్చిన తీర్పును ఇంకో బెంచి కొట్టేస్తూ ఉంది. ఇది మనకు దీన్ని మరి ఏ రకమైన న్యాయం న్యాయం అంటారో, ఇది ఒక విధంగా చెప్పాలంటే అన్ఎథికల్. ఇప్పుడు ఆ న్యా ఆ జడ్జీలకు ఈ జడ్జీలకు కూడా మార్గదర్శం అదే న్యాయ, అదే చట్టం, అదే న్యాయం, అదే రాజ్యాంగం, అదే క్రిమినల్ యాక్ట్స్. మరి వాళ్ళకు ఓకే అయినప్పుడు వీళ్ళకి ఎందుకు కాదంటారు, లేకపోతే వాళ్ళు కాదంటే వీళ్ళు ఎందుకు అవునంటారు అనేది ఆమె ప్రశ్న. మన ఉదాహరణకు వర్గీకరణ తీసుకోండి. ఐదుగురు సభ్యుల ధర్మాసనం, అది రాష్ట్రాలు చేయడానికి వీల్లేదు, అది కేంద్ర ప్రభుత్వ చట్టం ద్వారా National Commission for Scheduled Caste సపోర్టుతో మనకు ఆ బిల్లు పాస్ చేయటం, పార్లమెంట్లో బిల్లు పాస్ చేస్తేనే దానికి చట్టబద్ధత ఉందని ఐదు మంది తీర్మానం ఇస్తే, ఐదు మంది తీర్మానాన్ని పక్కన పెట్టి ఏడు మంది రాష్ట్రాలు చేసుకోవచ్చని ఇచ్చారు. అది ఈ ఆటోమేటిక్గా దానికి అది చాలా కాలం నుంచి ముప్పై ఏళ్ళ నుంచి మందకృష్ణ గారు తెగ లాబింగ్ చేస్తున్నారు కాబట్టి ఆటోమేటిక్గా చట్ట టక్క చక్క చట్టం అయిపోయింది. సో ఇది ఇలాంటివి చాలా ఉన్నాయి. సో దీన్ని మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి దీని మీద దృష్టి పెట్టాలనేది ఈ వీడియో విజ్ఞప్తి. Thank you.